హాయ్ అండి, నా మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో పనంతా చేసుకున్నాను. 7:30కి మా హస్బెండ్కి ఆకలేస్తుంది, నాకు ఫుల్గా దోశలో ఇడ్లీలో చేసి పెట్టు అంటే సరే ఫాస్ట్గా అయిపోతుంది కదా దోశలు చేసి పెడదామని దోశలు అయితే పోసిస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి దోశలు పోసిన తర్వాత పెద్ద పాపకు కూడా దోశ తినిపించేసి బాలబడికి అయితే పంపించేశాను. ఒక్క దోశ పోయడానికే మొత్తం ఈ గ్యాస్ ఏరియా అంతా నిండిపోతుంది. ఇంకా పాపని అంగన్వాడీలో దింపేసి వచ్చిన తర్వాత చిన్న పాపని నా కింద పడుకోబెట్టి నేనైతే కొంచెం కాఫీ తాగుతున్నాను. కాఫీ అనేది ఈ మధ్యనే అలవాటు చేసుకున్నానండి. అది చిన్న పాప డెలివరీ అయిపోయిన తర్వాత. అప్పుడైతే నాకు అసలు కాఫీ కానీ టీ కానీ అలవాటు లేదు, కనీసం పాలు కానీ తాగేదాన్ని కాదు. డైలీ కడుపుతో ఉన్నప్పుడు పాలు తాగాలి కంపల్సరీ అనేసి నేనైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పాలు అనేది తాగాను. ఇంకా కాఫీ అనేది ఇక్కడ తాగేస్తున్నాను. అప్పుడు రోజు తాగాను కానీ అప్పుడప్పుడు ఒక వారానికి 2-3 రోజులు తాగుతాను. ఇంకా అయితే తలస్నానం చేసేసి వచ్చి ముగ్గులు అయితే వేసుకున్నాను. మార్నింగే కడిగేసాను, కడిగి సైడ్ బార్డర్స్ అన్నీ వేసాను. అప్పుడు మిడిల్లో వచ్చి నేను పెయింట్తో వేసేస్తున్నాను, అందుకని ముగ్గురా గీయలేదు. మళ్ళీ నాకు ఎందుకో కలగా అనిపించలేదు, అందుకని ఇప్పుడు ముగ్గురు అయితే మళ్ళీ గీసుకున్నాను. నేను ముగ్గులు వేస్తున్నాను, మా పాప కూడా నేను ముగ్గులు వేస్తాను మమ్మీ అంటుంది. ఏదైనా ఒక పని చేస్తే చాలు నేను కూడా చేస్తాను అని మధ్యలో వచ్చి దూరుతుంది అనమాట. నాకైతే ముగ్గులు వేసుకోవడం చాలా ఇష్టం. కలర్స్, రంగులు, ముగ్గు పిండి అండ్ దాంట్లో పసుపు కుంకాలు వేసుకోవడం కూడా నాకు చాలా ఇష్టం. కానీ మా పాప తుడిపేస్తుందని పసుపు కుంకాలు వేయను. తను బొట్లు పెడితే చాలు దాన్ని తుడిపేస్తూ ఉంటుంది, ముగ్గులు వేసినా చాలు అది తుడిపేస్తుంది. అందుకని నేను పెద్దగా వేయను. గడపలకు కూడా పసుపు కుంకుమ ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాను, ఎందుకంటే తను తుడిపేస్తుంది అనమాట. తర్వాత మధ్యాహ్నం అయింది, మా పాపకి కొంచెం క్యారెట్ ఉడకబెట్టి మెత్తగా మ్యాష్ చేసి పెడదామని ఈరోజు ట్రై చేశాను. తినలేదు, కొంచెం అలా తినింది అంతే. తర్వాత నేను రాగి జావ చేసుకున్నాను, అది ఒక రవ్వ మిక్స్ చేసి పెట్టాను, అప్పుడు తినింది కొంచెం. కొంచెం ఉప్పు దాంట్లో ఉందన్నమాట, అందుకే తినింది. ఉప్పు అనేది ఇప్పుడే పెట్టకూడదు, 10 నెలల దాకా, తర్వాత అయితే పెట్టొచ్చు అంట. అందుకే నేను పెద్ద పాపకు కానీ పెట్టలేదు, చిన్న పాపకు కూడా పెట్టను. ఇంకైతే యాజ్ యూజువల్ పనులు. నేనైతే మధ్యాహ్నం ఏం చేయలేదు, నేను బ్రేక్ఫాస్ట్ జావ చేసుకొని మాత్రమే తాగాను, అన్నం వండలేదు. మా ఆయన రాను అని చెప్పాడు, అందుకనే నాకు ఒకటే ఎందుకు అని జావ చేసుకొని తాగేశాను. సాయంత్రానికి మళ్ళీ నీరసం అనిపించింది, కొంచెం టీ పెట్టుకొని తాగాను. అంతే అండి ఈ వీడియో. Bye bye.